పూసి కొడుతుంది.
బాబు అన్నీ మీరే.
నిలబడిపోయి స్వామి మరి
చూడు మరి. అలాగే ఉందండి ఇక్కడ.
ఆయన అలా తీయాలి.
మామూలు బాగుంటుంది
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి.
మా సాయంత్రం ఎంత కూడా పెట్టేస్తుంది పెట్టుకున్నాను.
మీరంటే వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి, పక్కన దండం పెట్టి పక్క వచ్చేయండి. పూసి కొడుతుంది.
బాబు అన్నీ మీరే.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ snake వచ్చేసి అంబాజీపేట మండలం gangalakurru అగ్రహారంలో తుఫాన్ ఎఫెక్ట్తో భారీ వర్షాల నేపథ్యంలో గోధుమ రంగు త్రాచుపాము పిండం చెట్టు నాగభూషణం గారి ఇంట్లోకి చేరడమే జరిగింది. కిచెన్ రూమ్లోకి అయితే వెళ్ళటమే జరిగింది. భయభ్రాంతులకు గురై snake catcher వర్మ గారికి ఫోన్ చేయడమే జరిగింది. ఆయన చాకచక్యంగా పట్టుకొని ఈ snake ని సురక్షిత ప్రాంతంలో విడిచిపెట్టడం అయితే జరిగింది. మీకు ఎటువంటి snakes కనపడినా కానీ ఇక్కడ వర్మ గారి నెంబర్ అయితే ఇస్తాను. మీరు ఎటువంటి రిస్క్ చేయకుండా ఆయనకి ఫోన్ చేస్తే కనుక పట్టుకుని సురక్షిత ప్రాంతాల్లో విడిచిపెట్టడం జరుగుతుంది.
దేవుడు ఏం బాబేనేమో పాపం అలా కూడా.
ఏమో మరి మనం బొమ్మ కొట్టేస్తానండి నేను.
పోలే, ఏం చంపించకుండా మీరు బాగానే మంచి పని చేశారు. ఐడియా రావాలి కదా గమ్మున వాళ్ళకే అలా.
మంత్రం వేస్తున్నారు చూడండి.
వెళ్ళిపోండి.
మంత్రం వేస్తున్నారండి, మంత్రం వేస్తున్నారండి డబ్బాలోకి.
దగ్గరగా ఉండాలి వదిలేదు, దగ్గరగా ఉండాలి వదిలేదు. కర్ర కూడా తీస్తారు అలా కూర్చుని. దొంగ
బాటిల్లో పట్టుకుని తీసుకెళ్ళిపోతారు.
అలాగే ప్రసన్న కూడా పెట్టేస్తుంది నన్ను కాకేచ్చు కదా అమ్మ.
చూసావా?
నాకు ఇది లేదు, అది వస్తుంది, పెట్టేస్తారు కదా, పెడతారు కదా.
వీడియో పెట్టిన
మూత ఇక్కడ ఉంది స్వామి వెనక.
అగరత్తులు అంటే వెలిగించండి, అగరత్తులు. నా మా ఇంట్లో పెట్టుకురా. వెళ్ళమ్మా. కాదు కాదు ఒకసారి.
దొడ్డు బాగుంది.
దేవుడి మందిరం గదిలోకి వచ్చిందంట.